సన్ రైజర్స్ హైదరాబాద్ లో పాజిటివ్ ఎనర్జీని తీసుకొచ్చింది ప్రస్తుత కెప్టెన్ పాట్ కమిన్స్ అనే చెప్పాలి అంతకుముందు బ్యాటింగ్ బాగుంటే బౌలింగ్ గా బౌలింగ్ బాగుంటే బ్యాటింగ్ గా ఉండేది సన్ రైజర్స్ కానీ కమిన్స్ కెప్టెన్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎస్ఆర్హెచ్ హెచ్ టీము సమతూకంగా కనిపిస్తోంది ఇక కమిన్స్ కెప్టెన్గా చాలా బాధ్యతాయుతంగా ఆడుతున్నాడు గత ఐపీఎల్ సీజన్లో కమిన్స్ కెప్టెన్సీకి వందకు వంద మార్కులు పడ్డాయి బాల్తోనే కాదు బ్యాటుతోనూ అద్భుతాలు చేసే సామర్థ్యం కమిన్స్ సొంతం తన ఆల్రౌండ్ ప్రదర్శనతో హైదరాబాద్ టీంను చాలాసార్లు గెలిపించాడు ఇక కెప్టెన్ గా మైదానంలో వ్యూహాలు రచించడంలో అతడికి అతడే సాటి అతడి వ్యూహాలే సన్ రైజర్స్ ను విజయాల బాట పట్టించింది కమ్మిన్స్ బంతితో మ్యాజిక్ చేయగలడు ప్రత్యర్థి బ్యాట్స్మెన్ ను బోల్ తగొట్టించి వికెట్లు పడగొట్టడంలో దిట్ట అతడి బంతిని చేతిలోకి తీసుకున్నాడంటే వికెట్ పడాల్సిందే హేమా హేమీ బ్యాట్స్మెన్స్ ను కూడా అద్భుతమైన బంతులతో ముప్పు తిప్పలు పెట్టగల సమర్థుడు కమిన్స్ రాకతో సన్ రైజర్స్ బౌలింగ్ విభాగం బలంగా మారింది గతంలో టీం వీక్నెస్గా ఉన్న బౌలింగ్ ఇప్పుడు కమిన్స్ సారథ్యంలో బలంగా మారింది కమిన్స్ ఐపీఎల్ ద్వారా తెలుగు ఫ్యాన్స్కు కు అయ్యాడు అతడు తమ జట్టుకు అందిస్తున్న విజయాన్ని చూసి తెలుగోళ్లు ఉప్పొంగిపోతున్నారు అందుకే అతడిని తమ వాడిని చేసుకుంటూ కర్మన్ ఘాట్ కమిన్స్ చింతలు బస్తే కమిన్స్ అంటూ ముద్దు పేర్లు పెట్టేసుకున్నారు కమిన్స్ కెప్టెన్సీలో సన్ రైజర్స్ ఐపీఎల్ జట్లు అన్నిటికంటే బలంగా కనిపిస్తోంది అతడు ఆటగాడిగా ప్రూవ్ చేసుకున్నాడు ఇక కెప్టెన్ గా మరో మెట్టెక్కేశాడు ఆస్ట్రేలియన్ కెప్టెన్సీ సన్ రైజర్స్ కు కలిసి వస్తుందని కమిన్స్ మరోసారి నిరూపిస్తున్నాడు ఈసారి కప్పు మనదే అనే ధీమాతో సన్ రైజర్స్ ఫ్యాన్స్ ఉండటానికి కమిన్స్ ప్రధాన కారణం అనే చెప్పొచ్చు